నువ్వు నీ తల్లిదండ్రులకు చెప్పుకోకపోయినా, నీ అన్నదమ్ములకు చెప్పుకోకపోయినా యెహోవా చూస్తున్నాడు అని నిరీక్షణ కలిగి బ్రతుకు. దేవుడు నీ పక్షాన అద్భుతమైనటువంటి న్యాయబద్ధమైన కార్యం చేస్తాడనే విషయాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. ఎంత అద్భుతమైన మాట రాసిందో తెలుసండి. లేయ ద్వేషించబడుట యెహోవా చూచెను. యెహోవా చూచి వెంటనే కలుగు చేసుకుని ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు ఎవరి చేత ద్వేషించబడుతున్నా, ప్రేమించిన నువ్వెంతగానో ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించిన నీ భర్త నిన్ను ద్వేషిస్తూ ఉన్నాడా? నీవు ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించిన నీ భార్య నిన్ను ద్వేషిస్తూ ఉందా? నీవు కన్ని పెంచి పోషించి ఎన్నో కలలు కనినటువంటి నీ పిల్లలు నిన్ను ద్వేషిస్తూ ఉన్నారా? బాధపడొద్దు, కృంగిపోవద్దు. నీ దేవుడని యెహోవా నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ దేవుడని యెహోవా నీ పట్ల కృప చూపిస్తున్నాడనే విషయాన్ని ప్రతి ఒక్కరము కూడా జ్ఞాపకం చేసుకోవాలని.